Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనం పాస్తా తో మూడు రకాల వంటలు తయారు చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి కొన్ని తీసుకున్నాము. మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నేను వచ్చి ఇన్ని తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం వాటర్ వేసుకొని దీనిలో ఉడికించుకుందాము. ఇప్పుడు దీనిలో ఈ వాటర్ ఇవి ఉన్నాయి కదండి, ఈ పాస్తా మునిగేంత వరకు వాటర్ వేసుకొని మనం ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ముందుగా ఈ వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ అని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి దీనిని ఉడకనిద్దాం మనము. మనకు ఉడక అనేది పట్టేసిందని చూడండి, పొంగు వస్తుంది. మనం ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుంటే చాలు. ఇప్పుడు వచ్చేసి మనకు ఉడికిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ వాటర్ అలా వంచేసుకోవాలి. ఈ వాటర్ అలా వంచేసుకుందాం. ఇప్పుడు ఇలా నీళ్ళనన్నీ వడవేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద ఒక చిన్న బోల పెట్టేసి స్టవ్ వెలిగించుకుందాము. దీంట్లోకి కొంచెం సగంట ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడి కావాలి. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ అనేది వేడైంది. ఇప్పుడు వచ్చేసి చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటో, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాము. పచ్చిమిర్చి, కరివేపాకు, ఇలా అన్నీ వేసినాక కొంచెం దూరగా వేగనిద్దాము. మనం సాస్ లేకుండా ఇలా ఉప్పు కారాలతోనే మనము ఈ పాస్తా అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇలా వేగాక మనం టమోటా ముక్కల్ని కూడా వేసుకుందాము. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి టమాటాలని. దీనిలో కూడా ఒక 2 నిమిషాలు కొంచెం వేగనిద్దాం. దీంట్లోకి కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇప్పుడు టమాటా అనేది మగ్గిపోయింది. మనం ఇలా ఉడకబెట్టుకున్నాం కదా, దీంట్లో నుంచి కొన్ని తీసుకొని మనం వేసుకుందాము. కొన్నిటిని మాత్రమే వేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం కొన్ని వేసుకున్నామండి ఉడకబెట్టిన దాంట్లో. ఇప్పుడు వచ్చేసి కారం ఒక స్పూన్ వేస్తున్నాను.
ఇప్పుడు వచ్చేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక సగం స్పూన్ గరం మసాలా కూడా వేసుకుందాము టేస్ట్ కోసం. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం పిల్లల కోసం కదా ప్రిపేర్ చేసేది, చూసుకొని వేసుకుంటే కారం బాగుంటుంది. మళ్ళీ ఎక్కువైతే పిల్లలు తినలేరు కదా, అందుకని. తర్వాత వచ్చేసి కొత్తిమీర. మనకు పాస్తా అనేది రెడీ అయిపోయిందండి. ఇలా కర్రీలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం నిమ్మకాయని పిండుకుంటే బాగుంటుందని. మనకు పాస్తా కర్రీ అనేది రెడీ అయిపోయింది. మనం రెండవది కూడా ట్రై చేద్దాము. ట్రై కాదండి, చేద్దాం. ఇప్పుడు వచ్చేసి సగము మనం ఉడకపెట్టేటివి కర్రీలాగా ప్రిపేర్ చేసాము. దీనిని కొన్ని తీసి ఒక కప్పులోకి కూడా తీసేసుకుందాము. దీన్ని పక్కకు పెట్టేసుకుందాము మూడో వంట చేయడానికి. ఇప్పుడు వచ్చేసి ఈయన ఉన్నాయి కదా, వీటిని కొంచెం బియ్యం పిండిని వేసుకుందాము. ఒక 2 స్పూన్లంతా బియ్యం పిండిని వేసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా దీనిలోకి పిండి బాగా ఇలా బాగా పిండి కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి ఆయిల్ అనేది బాగా వేడి చేసుకోవాలి. ఇలా కలిపి పెట్టిన దాంట్లో ఒక స్పూను ఉప్పు కూడా వేసుకొని మనం కలుపుకుందాం. ఆయిల్ అనేది వేడైందండి. ఇప్పుడు వచ్చేసి మనము ఈ పాస్తాతో కుర్కురే ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. దీనిలోనే కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ కలర్ మారింది చూడండి, రెడ్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు అనేది మనకు క్రిస్పీగా అయింటాయి. ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మిగతా ఉన్నాయి కదా, దానిని కూడా మనం కుర్కురేలు ప్రిపేర్ చేసుకుందాం. దీనిని కూడా సేమ్ అలాగే వేయించుకోవాలి.
మనకు ఇవి కూడా రెడీ అయిపోయాయి. మనం ఇవి చేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసినా కూడా ఏం కాదండి. ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనకు పాస్తా కుర్కురే రెడీ అయిపోయింది. చూడండి ఎంత క్రిస్పీగా శబ్దం కూడా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం దీంట్లోకి కొంచెం కారం కలుపుకుందాము. తర్వాత వచ్చేసి సాల్ట్ కొంచెం ఆల్రెడీ మనం వేసాం కదా, చూసుకొని వేసుకుందాము. వేసుకొని ఇలా కలిపి మనం బాక్స్లో పెట్టుకుంటే ఒక వారం పాటనే నిల్వ ఉంటుంది. పిల్లలకి సాయంత్రం పూట స్నాక్స్ లాగా ఇలా తయారు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం టేస్ట్ కోసం. కొంచెం గరం మసాలా కూడా వేసుకొని కలుపుకుందాం. వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు పాస్తా కుర్కురే అనేది రెడీ అయిపోయిందండి. మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం మూడో రకం చేద్దాము పాస్తాతో. ఇప్పుడు వచ్చేసి ఈ మిగిలిన పాస్తాతో మనం పాయసం తయారు చేద్దామండి. స్వీట్ తయారు చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఇలా ఒక చిన్న సర్వ తీసుకొని మనం స్టవ్ వెలిగించుకుందాము. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక చిన్న సర్వ పెట్టుకున్నాం కదా, నెయ్యి వచ్చేసి ఒక స్పూన్ వేసుకుందాము. నెయ్యి అనేది మనకు వేడైంది. మనం జీడిపప్పు వేయించుకుందాము. ఫస్ట్ జీడిపప్పు అనేది వేగిందాన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న తర్వాత వాటర్ అండి, ఇలా చిన్న గ్లాస్తో వాటర్ వేసుకుందాము. మనం 2 గ్లాసులు వేసుకుందాము వాటరు. ఇప్పుడు వచ్చేసి ఒక సగం కప్పు చక్కెర వేసుకుంటున్నాను. మనం షుగర్ కరిగేంత వరకు ఉడికించుకోవాలి. మనం ఇప్పుడు వచ్చి ఇలాచీలు కూడా వేసుకుందాము. మనకు నీళ్ళు అనేది ఉడుకుతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ పాస్తాని మనం వేసేద్దాం దీంట్లోకి. వేసేసి కొంచెం సేపు ఉడకనిద్దాము. ఇలా ఉడికిన తర్వాత మనం కొన్ని పాలు వేసుకుందాము. పాలు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి.
మనకి ఇలా ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనం జీడిపప్పు వేయించుకున్నాం కదా, అవి వేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకు పాస్తా పాయసం అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, మనకు 3 రకాల పాస్తా ఐటమ్స్ రెడీ అయిపోయాయి. ఇలా పిల్లలకి రకరకాలుగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు కానీ పెద్దలు కానీ. ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, మీకు ఈ వీడియో నచ్చినట్టే అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.